Desember 1వ తారీఖు ఆదివారం రోజున అతి శక్తివంతమైనటువంటి కార్తీక amavasya రానుంది. ఈ కార్తీక amavasya రోజున కేవలం ఒక్క rupaitho ఈ పరిహారం చేయండి. కోట్ల రూపాయలకి అధిపతిగా మారిపోతారు. కోరుకున్నంత ధనం కూడా వచ్చి పడుతుంది. అయితే కార్తీక amavasya అనేది సామాన్యమైనది కాదు. ఈ amavasya రోజున రూపాయి కూడా ఖర్చు లేకుండా మన అందరికీ అందుబాటులో ఉండే ఒకే ఒక్క రూపాయి కాయిన్తో ఈ చిన్న పరిహారం చేయండి. ఇక రాత్రికి రాత్రే మీ తలరాత మారిపోతుంది. అంతేకాదు, మీ ఇంటిపైన ఉండేటటువంటి ఏదైతే నరుల దృష్టి దోషం ఉందో ఆ యొక్క దృష్టి దోషం తొలగిపోతుంది. అంతేకాదు, మీరు ధనధాన్యాలతో సిరి సంపదలతో ఎల్లవేళలా ఆనందంగా ఉంటారు. మీ జీవితంలో పడినటువంటి బాధలు, ధనపరమైనటువంటి సమస్యలు ఎదుర్కొన్నా అవన్నీ కూడా తొలగిపోతాయి. కార్తీక amavasya అంటే ఎంతో పవిత్రమైనటువంటిది. ఈ కార్తీక amavasya రోజున చేసేటటువంటి ఈ పరిహారాలు మన దరిద్రాన్ని తొలగిస్తాయి. అంతేకాదు, మన జీవితంలోని ఎన్నో రకాల దరిద్ర బాధల నుండి కూడా విముక్తిని కలిగింపజేస్తాయి. మనం ఎన్నో రకాలుగా పూజలు చేసి, ఎన్నో రకాలైనటువంటి పరిహారాలు చేసి వాటిలో కూడా ప్రతిఫలం లేకుండా బాధపడుతూ ఉంటాము. కానీ కొన్ని తిథులలో చేస్తే గనక ఆ పరిహారానికి మంచి ఫలితం వస్తుంది. అంటే కార్తీక మాసంలో వచ్చే ప్రతిరోజు పవిత్రమైనటువంటిదే. అందులో కార్తీక amavasya, కార్తీక మాసంలో కార్తీక amavasya అంటే మరీ పవిత్రమైనటువంటిది. కనుక ఈ యొక్క కార్తీక amavasya రోజున కేవలం ఒక్క rupaitho చేసే ఈ పరిహారం అనేది మన దరిద్రాన్ని పూర్తిగా తొలగిస్తుంది. దరిద్ర బాధలన్నీ కూడా తొలగిపోతాయి. అంతేకాదు, ఎన్నో రకాల సమస్యలను మనం నిత్యం ఎదుర్కొంటూనే ఉంటాము. ఆ సమస్యలన్నీ కూడా తొలగిపోతాయి. ఆర్థికపరమైనటువంటి కష్టాల నుండి కూడా విముక్తి అనేది లభిస్తుంది. అంతేకాదు, మన జీవితంలో అనునిత్యం ఎదుర్కొంటున్న ప్రతి సమస్య కూడా తొలగిపోతుంది. మనం ప్రతిరోజు కూడా ఎన్నో కష్టాలను అనుభవిస్తూ ఉంటాము. ఎన్నో సమస్యలు ఎదురవుతూనే ఉంటాయి. కొంతమందికి ప్రతి సమస్యకి అతి సులువుగా పరిష్కారం దొరికినప్పటికీ మరికొంతమందికి మాత్రం ఎంత బాధపడినా సరే, ఎంత కష్టపడినా, ఎంత తెలివిగా ఆలోచించినా సమస్యకి తగిన పరిష్కారం లభించదు. అలాంటి సమయంలో మన చుట్టూ ఏదో వలయంలాగా దుష్టశక్తి, చెడుగాలి అనేది ఉంది అని గ్రహించుకోవాలి. వాటి నుండి విముక్తిని పొంది వాటిని తొలగించుకొని దైవశక్తి అనుగ్రహం పొంది దైవానుగ్రహంతో మనం ముందుకు సాగిపోవాలి అంటే ఖచ్చితంగా ఈ యొక్క చిన్న పరిహారం చేస్తే మన దరిద్రం తొలగిపోతుంది. ఈ రోజుల్లో ప్రతి మనిషికి కూడా డబ్బు ఎంతో అవసరమైనటువంటిది. డబ్బు లేని వారి ఇంట్లో లక్ష్మీదేవి ఉండదు అని గ్రహిస్తూ ఉంటాము. అంటే లక్ష్మీదేవి అనుగ్రహం ఎవరి ఇంట్లో అయితే ఉంటుందో, ఎవరిపై అయితే లక్ష్మీదేవి అనుగ్రహం ఉంటుందో వారికే జీవితంలో ధనానికి సంబంధించిన సమస్యలు ఉండవు అని, అలాంటి ఇంట్లోనే లక్ష్మీదేవి స్థిరంగా ఉంటుందని నమ్ముతూ ఉంటాము. అంతేకాదు, లక్ష్మీదేవి యొక్క అనుగ్రహం కలగాలి అంటే మనం నిత్యం ఎన్నో రకాల పూజలు చేస్తూ ఉంటాము. అయితే మనం పూజలతో పాటు కొన్ని దాన ధర్మాలు కూడా చేయవలసి ఉంటుంది. ఈ కార్తీక మాసంలో చేసే దాన ధర్మాలకి మంచి ఫలితం లభిస్తుంది. కార్తీక మాసం అంటేనే దాన ధర్మాలు చేసే మాసంగా పేరు ప్రతిష్టను పొందింది. కార్తీక మాసంలో చేసే దాన ధర్మాలు సామాన్యంగా వచ్చి అంటే సామాన్యమైన రోజుల్లో చేసే దాన ధర్మాల కన్నా కార్తీక మాసంలో చేసే దాన ధర్మాలకి ఎక్కువ పుణ్యం అనేది లభిస్తుంది. కార్తీక మాసంలో amavasya రోజు చేస్తే ఇక కోటి రెట్ల పుణ్య ఫలితం వస్తుంది. కనుక తోచిన దాన ధర్మం చేస్తూనే ఉండాలి. దాన ధర్మాల వల్ల గ్రహదోషాలు తొలగిపోతాయి. ఎన్నో పూజలు చేస్తే రాని ఫలితం, ఎన్నో నోములు నోస్తే రాని ఫలితం కేవలం దాన ధర్మాలు చేయటం వల్ల వస్తుంది అని శాస్త్రాలు చెబుతున్నాయి. అందులో కార్తీక మాసంలో చేసే దాన ధర్మాలకి మరీ విశేషమైనటువంటి ఫలితం అయితే తప్పకుండా లభిస్తుంది. ఇక కార్తీక మాసంలో దాన ధర్మాలు చేసి కేవలం ఈ ఒక్క రూపాయి పరిహారం చేస్తే గనక ఖచ్చితంగా మన ఇంట్లో నుండి దుష్టశక్తులు తొలగిపోతాయి. దరిద్ర బాధల నుండి విముక్తి లభిస్తుంది. ఘోరమైన దుష్టశక్తి యొక్క చెడు ప్రభావాలు కూడా తొలగిపోతాయి. మరి ఈ పరిహారం ఎలా చేయాలో ఇప్పుడు తెలుసుకుందాం. ముందుగా కార్తీక amavasya రోజున శివాలయానికి వెళ్ళి పరమేశ్వరుణ్ణి అభిషేకించి పరమశివుడి ముందు ఒక దీపాన్ని వెలిగించి పరమేశ్వరునికి బిల్వదళం సమర్పించాలి. ఇలా చేస్తే ఖచ్చితంగా ఈ యొక్క మాసం మొత్తం కూడా పరమేశ్వరుణ్ణి అభిషేకించినంత పుణ్యఫలితం లభిస్తుంది. అదేవిధంగా కార్తీక amavasya రోజున అంటే ఏదైనా శివాలయంలో పేదవారికి దానం ధర్మం చేయండి. ఇలా చేసినా లేదా ధ్వజస్తంభం దగ్గర దీపాన్ని వెలిగించిన మన కష్టాలు అనేవి తొలగిపోతాయి. కార్తీక amavasya రోజున గుర్తుంచుకుని చేయవలసినటువంటి పరిహారాలు ఇవి. అదేవిధంగా ఈ amavasya రోజున తప్పకుండా ప్రతి ఒక్కరూ కూడా పరమేశ్వరునికి బిల్వదళాన్ని సమర్పించాలి. నీలిరంగు పుష్పాన్ని సమర్పించాలి. ఇలా చేస్తే తెలిసి తెలియక చేసిన పాపాలు దరిద్రాలు తొలగిపోతాయి. పారుతున్న నదిలో ఒక కొబ్బరికాయను వదిలివేయాలి. ఇలా చేస్తే గనక మన సమస్యలన్నీ తొలగిపోతాయి. ఇక ఈ amavasya రోజున దొడ్డు ఉప్పుని గోమాతకు తినిపించాలి. ఇలా చేస్తే లక్ష్మీదేవి కటాక్షంతో పాటు కోటి దేవుళ్ళ అనుగ్రహం లభిస్తుంది. మరి ఒక్క rupaitho ఈ amavasya రోజు ఏ పరిహారం చేయాలి, ఎలా చేయాలో ఇప్పుడు తెలుసుకుందాం. ముందుగా amavasya అంటే లక్ష్మీదేవికి చాలా ఇష్టం. అందులో కార్తీక amavasya అంటే లక్ష్మీదేవికి చాలా చాలా ఇష్టం. కార్తీక amavasya రోజున సాయంత్రం సంధ్యా సమయంలో గుమ్మాన్ని పరిశుభ్రంగా ఉంచుకోవాలి. గుమ్మం దగ్గర ధూపం వేసి అత్తరు చుక్కలను గడప పైన చల్లాలి. ఇలా చల్లటం వల్ల అక్కడ ఒక మంచి సువాసన ఉంటుంది. సువాసన వల్ల లక్ష్మీదేవి తప్పకుండా ఇంట్లోకి వస్తుంది. అంటే ఎక్కడైతే సువాసన ఉంటుందో, పరిశుభ్రత ఉంటుందో లక్ష్మీదేవి కూడా అక్కడే ఉంటుంది. ఇలా సువాసన పరిశుభ్రతతో కూడినటువంటి ఇంట్లోకి లక్ష్మీదేవి రావటానికి ఇష్టపడుతుంది. కనుక గుమ్మం పైన తప్పకుండా అత్తరుని చల్లాలి. అదేవిధంగా అమ్మవారి ఇంట్లోకి రావాలి అంటే పాలను గుమ్మం పైన చల్లాలి. ఇలా చల్లిన తర్వాత ఇక మన యొక్క సమస్యలు తొలగించుకోవటానికి రాత్రి నిద్రించే ముందు, amavasya రోజు రాత్రి సమయంలో పడుకునే ముందు ఒక్క రూపాయి కాయిన్ని తీసుకోవాలి. అలా తీసుకున్న రూపాయి కాయిన్ని ఒక మట్టి పాత్రను తీసుకోవాలి. మట్టి పాత్రలో దొడ్డు ఉప్పుని పోయాలి. ఆ ఉప్పు పైన ఒక రూపాయి కాయిన్ని పెట్టాలి. అలా ఉప్పు పైన రూపాయి కాయిన్ని పెట్టిన తర్వాత ఆ యొక్క పాత్రను తీసుకొని మీరు నిద్రిస్తున్నటువంటి గదిలో డోరు పక్కన కానీ లేదా బీరువా కింద కానీ దానిని పెట్టండి. అలా పెట్టేసి మీరు ఇలా పెట్టే ముందు బీరువా చుట్టూ పరిశుభ్రంగా ఉంచుకొని ఇలా పెట్టండి. నెలసరి సమయంలో మాత్రం ఈ పరిహారాన్ని చేయవద్దు. ఎందుకంటే దొడ్డుప్పు సాక్షాత్తు లక్ష్మీప్రదమైనటువంటిది. అందులోనూ amavasya రోజు దొడ్డుప్పు అంటే లక్ష్మీదేవి అనుగ్రహం పొంది ఉంటుంది. దొడ్డుప్పు క్షణాలలో మన దరిద్రాన్ని తొలగిస్తుంది. నెగిటివ్ ఎనర్జీని క్షణాలలో లాగేస్తుంది. అదృష్టాన్ని కూడా క్షణాలలోనే కలిగింపజేస్తుంది. కనుక దొడ్డుప్పు ఈ పరిహారం అనేది నెలసరి సమయంలో అస్సలు చేయరాదు. ఇక ఇలా బీరువా కింద ఉప్పులో అంటే మట్టి పాత్రలో దొడ్డుప్పు, ఉప్పు పైన రూపాయి కాయిన్ని పెట్టి దానిని బీరువా కింద పెట్టి దానిని మరుసటి రోజు తీసి ఆ రూపాయి కాయిన్ని శుభ్రంగా కడిగి సోమవారం రోజున ఎవరికైనా దానంగా ఇవ్వండి. ఆ ఉప్పుని గోమాతకు తినిపించినా పర్వాలేదు, లేదా పారే నీటిలో వేసినా కూడా పర్వాలేదు. ఇలా ఈ పరిహారాన్ని ఎవరైతే చేస్తారో వారి ఖచ్చితంగా దరిద్రాలన్నీ తొలగిపోయి అదృష్టం కలిసి వస్తుంది. తెలుసుకున్నారు కదా, ఎంతో పవిత్రమైనటువంటి విశేషమైనటువంటి ప్రత్యేకమైనటువంటి కార్తీక amavasya ఆదివారంతో కలిసి వచ్చింది కనుక ఈ రోజున తప్పకుండా ఉప్పు రూపాయి కాయిన్ పరిహారం చేస్తే చాలు, అదృష్టం కలిసి వస్తుంది. వీడియో నచ్చితే లైక్ చేయడం మర్చిపోకండి. ఇలాంటి ఎన్నో వీడియోస్ కోసం ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.